అదే పల్లెటూరుకి వెళ్తే భోజనాలు కాదు కదా, కానీ మంచినీళ్ళు కూడా ఇవ్వడం లే.
ఆ! హ్మ్.
అప్పుడు అంటాడు, ఏ చల్ అది ఇది అని అంటాడు. ఆడికి పోతే నాలుగు రోజులు దాకా పండగ చేస్తారు వాళ్ళు.
ఆ!
ఆ నాలుగు రోజులు మనం ఆడ పడుకోవాల్సిందే.
ఖాళీ.
ఇంకా దారిన పోయేవాడు కూడా ఓ దిగిపో అంటాడు. ఈ టెంకాయలు నరికే కత్తిని చూసారా, ఆ పిడికిలు ఇట్లా తిప్పి ముక్కు మీద గుద్దిండు.
ఆ! ఓయ్! అన్న, మీరు ముప్పై తొమ్మిది సంవత్సరాలు బట్టి లారీ తోలుతున్నారు. ఈ ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో జరిగిన మార్పులేంటి?
జరిగిన మార్పులు ఏం లేవండి. ఒక గతంలో పల్లెటూర్లకు వెళ్తే రా డ్రైవరు అది ఇది అని చెప్పి మంచం వేసి కూర్చోబెట్టి భోజనాలు గీజనాలు పెట్టేవాళ్ళు.
హ్మ్. ఆ!
ఇవాళ అదే పల్లెటూరుకి వెళ్తే భోజనాలు కాదు కదా, కానీ మంచినీళ్ళు కూడా ఇవ్వడం లే.
ఆ! ఏ ఎందుకంటారు?
ఎవడో ఒకడు తప్పు చేసి ఉంటాడు.
ఆ!
ఆ తప్పు మంచోడికి వర్తిచ్చా, చెడ్డోడికి వర్తిచ్చా, అందరికీ వర్తిచ్చా.
చెడ్డోడికి అందరికీ వర్తిస్తుంది. హ్మ్.
ఇప్పుడు అంతకుముందు రాజమండ్రి ఫ్యాక్టరీలోనే అన్నం వండి అన్నం వండుకున్నా ఏమనేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
అన్నం వండుకున్నవాడు ఇప్పుడు టమాటాలు బొమ్మటాలు కోసి ఉల్లిపాయలు కోసి అన్నీ ఒక కవర్లో పెట్టి ఆ డస్ట్బిన్లో వేస్తే ఏది ఉండదు.
హ్మ్.
వాడేం చేస్తాడు, ఆ బండి కాడే పాడేసా.
హ్మ్.
వారు సెక్యూరిటీ గార్డులు చూసినప్పుడు ఏమంటారు, ఏమా ఇంత గలీజ్ చేసినావు అని చెప్పి అట్లా ఒకటికి నాలుగు సార్లు చేసి ఇంకా అక్కడ వండుకునేవాడు.
ఇంకా అక్కడ వండుకునేవారు. సో, ఇప్పుడు ఆ వండుకోవడం కూడా కష్టమవుతుంది.
వండుకోవడం కూడా కష్టమే. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీకి వెళ్తే హోటల్లో తిండి తిని గమ్ముగా ఉండడమే.
హ్మ్. ఇంకా ఇటువంటి ఇబ్బందులు మీరేమన్నా ఎదుర్కొన్నారా?
ప్రతి ఒక్క ఫ్యాక్టరీ కాడ కూడా ఏదో ఒకటి తప్పు చేసే ఉంటారు మనోళ్ళు,
ఆ! కుదరలేక.
ఏదో ఒకటి చేస్తారు.
ఆ!
ఆ దెబ్బ ప్రతి ఒక్కడి మీద పడిపోద్ది.
హ్మ్. సో, దా అ అటువంటి పనుల వల్ల డ్రైవర్‌కి వాల్యూ పోతుందనంటారు.
అంతేగా మరి, ఎవడో చేసిన దానికి మంచోడు కూడా పోయిందిలే.
అంతేగా? మీరు ఎ ఎప్పుడైనా అంటే అవమానాలేమన్నా పడ్డారా ఎప్పుడైనా?
అవమానాలు అంటూ ఏం పడలేదు మనం.
హ్మ్. ఎవరన్నా తక్కువ చేసి మాట్లాడడం, పోలీసులు తక్కువగా చేసి మాట్లాడడం.
పోలీసు వాళ్ళు అది మామూలే, వాళ్ళు ఎప్పుడైనా కానీ వాళ్ళు అడిగినంత ఇచ్చేస్తే ఏదీ లేదు.
హ్మ్.
వంద రూపాయలు అడుగుతారు, ఆ వంద రూపాయలు ఇచ్చేస్తే అయిపోయా.
ఏరా ఏంట్రా అని చెప్పి ఏమన్నా మాట్లాడతారా?
ఏ ఏరా గీరా అని ఏం అనరులే.
ఆ!
ఫస్ట్ మా మా మనం ఏదైనా తేడాగా మాట్లాడితేనే వాళ్ళు తేడాగా మాట్లాడతారు.
కానీ లేపోతే వాళ్ళు చాలా మంచిగా ఉంటారు.
వాళ్ళు డ్రైవర్ డ్రైవర్ రా అంటారు అంతే.
హ్మ్.
అంటే మన పేర్లు తెలియవు కదా వాళ్ళకి, డ్రైవర్ ఎవరు ఇట్లా అంటారు.
అవును. హ్మ్.
మనం ఏదైనా తప్పుగా మాట్లాడితే రారా పోరా అని అప్పుడు క్లాస్ పీకుతారు.
అప్పుడు గట్టిగా అందుకుంటారు.
అది వాస్తవమే.
హ్మ్.
మా మరీ దారుణంగా అంటే మహారాష్ట్రలోనే
మహారాష్ట్రలో. ఏ అన్నా?
వాళ్ళే మా కార్డు ఇస్తారు, నెల కార్డు.
ఆ!
ఏం మాట్లాడకూడదు వాళ్ళ కాడ.
ఆ!
ఆ కార్డు ఎలా ఇంక మనం ఆ కార్డు ఎందుకులే సార్, యాభై తీసుకో సార్, వంద తీసుకో సార్ అని అన్నాం అనుకో, అప్పుడు అంటాడు ఏ చల్ అది ఇది అని అంటాడు
హ్మ్. ఆహా!
వాడంటాడు.
ఆహా!
మన ఆంధ్రాలో కానీ తమిళనాడు కానీ కర్ణాటకలో కానీ అవన్నీ ఏముండవు, డబ్బులు ఏమ్మా ఎంట్రీ అంటారు అంతే.
హ్మ్. ఓకే. అంతకు మించి పెద్ద ప్రాబ్లమ్స్ ఏముండవు.
పెద్ద పోలీసు వాళ్ళతో ఏం ప్రాబ్లం ఉండదు, వాళ్ళ ఎంట్రీ వాళ్ళకి ఇచ్చేస్తే ఏది లేదు.
ఓకే. సో, అంటే కొంచెం మిమ్మల్ని కొన్ని కొన్ని సార్లు అవమానపరిచే సన్నివేశాలు ఎప్పుడైనా జరిగినాయా?
మనకెవ్వరు అనుమానించింది ఏం లేదు, అవమానించింది ఎవరు లేదు.
అవమానించేది. హ్మ్. బాధపడిన సన్నివేశాలు.
బాధపడంటే లోడింగ్ లేకనే బాధపడాల్సిందే, అన్లోడ్ కాక బాధపడాల్సిందే.
హ్మ్. లోడింగ్‌కి చాలా సేపు వెయిటింగ్ అనేది మీకుంటది కదా! మీరు ఎప్పుడొచ్చారు? నిన్నొచ్చారు.
నేను నిన్న వచ్చాం వీడికి, ఆడ కిరాయి లేనిదే అతనేం ఎత్తుతాడు?
హ్మ్. అవును.
ఆఫీస్ వాడికి మనం ఫోన్ చేస్తాం, ఈ ఆఫీస్ ఇంకొక ఆఫీస్ ఇంకో ఏ ఆఫీస్కు ఏదో ఒక ఆఫీస్ నుంచి ఒక లోడ్ వస్తుందని ఒక ఆశ అంతే.
హ్మ్. హ్మ్.
అది లేనప్పుడు మనం ఏం చేయలేము. సరే నీ మీ ఆఫీస్ నుంచి నేను లోడ్ ఎత్తుకున్నా, లోడ్ ఎత్తుకుని పోయింది ఆడికి పోయిన తర్వాత పండగ వస్తుంది, ఆడ పండగ పెడతారు, ముఠా వాళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే మహారాష్ట్ర పోతే దీపావళి కానీ దసరా కానీ బాగా చేస్తారు అక్కడ.
హ్మ్.
ఆడికి పోతే నాలుగు రోజులు దాకా పండగ చేస్తారు వాళ్ళు.
ఆ!
ఆ నాలుగు రోజులు మనం ఆడ పడుకోవాల్సిందే ఇంకా.
ఖాళీ. ఎక్కువగా వెయిటింగ్ అనేది ఎక్కువుంటదంటారు.
వెయిటింగ్ ఎక్కువ పడుతూ ఉంటుంది. ఆ వెయిటింగ్ పడకుండా ఉంటే మనకు కూడా నాలుగు రూపాయలు ఉంటాయి, ఓనర్కి నాలుగు రూపాయలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అది వెయిట్ చేయాల్సి వస్తుంది.
కాకపోతే ఎక్కువగా వెయిట్ చేయాల్సొస్తది లోడింగ్ కోసం, వీటి కోసం. ఇంకేమన్నా ఇబ్బందులేమన్నా పడ్డారన్న మీరు?
ఇబ్బందులు అంటే ఏముంటాయి, ఎప్పుడైనా బండి ఆగిపోతే దారులలో అది మామూలుగా కామన్.
హ్మ్.
ఇంకా మళ్ళీ షెడ్ కాడికి మెకానిక్ కాడికి రావాలి, మెకానిక్ని తీసుకొని వెళ్ళాలి, అటువంటి ఇబ్బందులు అవి మామూలే అవి.
హ్మ్. మామూలే. ఈ మధ్యలో ఎప్పుడైనా ఆగిపోయిందా బండి?
ఆగి ఆగుతుండే టైర్లు పగిలిపోతాయి, మళ్ళీ ఆ టైర్లు వచ్చేదాకా ఆగాలిగా, ఓనర్ వేసి పంపిస్తాడు.
ఆ! హ్మ్. ఆ!
ఆయన పంపించేదాకా బండి వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి ఇక్కడ.
హ్మ్. సో, ఇప్పుడు డ్రైవర్‌కి తక్కువ వాల్యూ ఉందంటారు సమాజంలో.
అంతే.
తక్కువ వాల్యూ ఉంది.
దారిన పోయేవాడు కూడా ఓ దిగిపో అంటాడు.
ఆ!
ఏంద్ర నాయన పక్క జరుగురా నాయన అన్న కానీ ఆగు అంటాడు.
ఆ!
ఏ
మీకంత హెవీ లోడేసుకొని మీరు తోలుతుంటే
సైకిల్ వాడు కూడా రోడ్డు దిగాడు అసలు,
ఆ! మిమ్మల్ని దిగమంటారు.
మమ్మల్ని దిగమంటాడు వాడు సైకిల్ వాడు.
ఆ!
ఏం మాట్లాడతాం వాళ్ళతోటి,
ఆ!
వాళ్ళతో ఒకటి మాట్లాడితే తక్కువ, రెండు మాట్లాడితే ఎక్కువ
ఎక్కువ. సో, అందుకే వాళ్ళతో చాలా జాగ్రత్తగుండాలి ఎవరితో అయినా సరే.
అంతే. మరి ముఠా వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలా, లారీ డ్రైవర్ అనేవాడు ఎవరైనా సరే ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. ఎప్పుడైనా అంటే లారీ డ్రైవర్‌ని కొట్టే సన్నివేశాలు ఎక్కడైనా జరిగినాయా?
కొట్టే సన్నివేశాలంటే వాడు ఏదైనా తప్పు చేస్తే కొడతారు, ఎవరైనా కొడతారు.
హ్మ్.
అనుమానించి అనుకోకుండా కొట్టిన స సంఘటనలు ఎప్పుడైనా ఉన్నాయా?
అనుమానించి ఏం కాదు, ఒక డ్రైవరు చీరాల అతను అతను సినిమాకి వెళ్దాం రా అన్నాడు నన్ను.
ఆ! ఆ!
నేను రాను రా బాబు, మందేసుకున్నాను, ఇప్పుడు తింటాను పడుకుంటానని చెప్పేసి పడుకున్నా.
హ్మ్. హ్మ్.
ఈడు మందేసి ఉన్నాడు.
హ్మ్.
ఈడు సినిమా హాల్ కాడికి పోయినోడు టికెట్ లేవన్నాడు.
హ్మ్.
టికెట్ లేవంటే ఈ సినిమా కాకపోతే ఇంకో సినిమాగా పోవాలా పోదలుచుకుంటే.
హ్మ్. హ్మ్.
నువ్వు ఇప్పుడు ఇస్తావా లేదా టికెట్ అని సినిమా హాల్ ఓనర్ మీదే తగు పెట్టుకున్నాడు లారీ డ్రైవర్ అతను.
ఎవరు లారీ డ్రైవర్. ఆ!
వాళ్ళది ఏ ఊరు? బాపట్ల.
ఆ!
నువ్వు ఉండేది సినిమా హాల్కే వచ్చింది ఆడ వైజాగు
ఓహో! ఏరియా గాని ఏరియా.
ఏరియా కానీ ఏరియా వచ్చావు, మందేసి ఉండవు, టికెట్ లేదురా బాబు పోరా అంటే ఈ టెంకాయలు నరికే కత్తిని చూసారా, అది తీసుకొని వెళ్ళాడు సినిమా హాల్ ఓనర్ మీదకి.
మందేసున్నాడు. ఆ! అబ్బో! ఆ!
నువ్వు వస్తే నరికేస్తా అది ఇదని.
ఆ!
ఇంకా సరేలే అని చెప్పేసి ఆడ కానిస్టేబుల్ ఒక అతను ఉండి, ఏ పెద్ద అన్న రా పక్కకంటే ఆ పిడికిలు ఇట్లా తిప్పి ముక్కు మీద గుద్దిండు
ఆ! ఓయ్!
పోలీసోడికి.
ఆ! ఆ!
గుద్దేలేక ఇంక నలుగురు వచ్చి పట్టుకుని నాలుగు తన్ని స్టేషన్కి తీసుకెళ్ళారు.
ఆ! హ్మ్.
అతను వచ్చిన బండి మా ఓనర్దే, అతను కొత్త డ్రైవరు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు ఎక్కి ఆయన కాడ ఓ నాలుగు నెలలు అవుతుంది అప్పుడు ఆయన కాడ ఎక్కి.
హ్మ్. హ్మ్.
ఇంకా అలాంటప్పుడు కొడతారుగా,
కొడతారుగా. అంటే ఎప్పుడైనా మందెక్కువైనప్పుడు ఇలాంటి చేష్టలు చేస్తారు అంతే మనోళ్ళు.
అది ఎందుకు చేయాలి అట్లా?
అవును.
ఇప్పుడు నువ్వు తాగినావబ్బా, తిను పండుకో, నువ్వు వాడితో వీడితో ఏం పని నీకు?
హ్మ్. <laughs> ఆనందం. <laughs> ఆ!
ఇప్పుడు తన్నా ఐదు దెబ్బలు రేపు పొద్దున్న కానొస్తాయి మళ్ళీ.
అవును. ఇప్పుడు తెలీదు.
లోపల పోయినోడు ఏమో గమ్ము ఉన్నావా, లోపల లోడి కానిస్టేబుల్ ఉంటే నీ రేట్ అంతా అంటివి, అది కూడా తప్పు కదా మరి.
ఆ! ఆ!
కొట్టరా పోలీసు వాళ్ళప్పుడు.
కొడతారు. సో, ఆ విధంగా అయినియంటారు. హ్మ్.
అది మన కళ్ళెదురు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా.
ఓకే.
ఆ డ్రైవరు పొద్దుననగా పోయాడు, ఇంకా రాలే, బండి ఏమో లోడే వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఫోన్ చేస్తేనే స్విచ్ ఆఫ్.
ఆ!
ఓనర్ ఫోన్ చేస్తే వస్తాడులే, డబ్బులు ఎవరి కాడ ఉండే అన్నాడు.
హ్మ్.
డబ్బు అతని కాడే ఉండాలన్నా అని చెప్పా.
హ్మ్.
ముప్పై వేలు పాతిక వేలు ఉండాలా, ఆ పాతిక వేలు అతని కాడే ఉండే అని చెప్పా.
హ్మ్. హ్మ్.
వాడు వస్తే గుద్దలు కొట్టి డబ్బులు లాగేసుకోరా అన్నాడు.
హ్మ్.
సరేలే అన్న. తీరా ఉదయం పొద్దున్న ఫోన్ చేసిండ్రు పోలీసు వాళ్ళు ఆఫీస్కి, పలానా డ్రైవర్ అంట అది ఇది అంటే ఆఫీస్ గుమ్మాస్తా నేను ఇద్దరం పోయిన వాడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడిని వదిలిపెట్టాలంటే పదిహేను వేలు కట్టమన్నారు.
హ్మ్. పదిహేను వేలు కట్టి అప్పుడు వదిలించుకున్నారా?
అత అతని తరపున ఇంకొక
హ్మ్.
కోర్టుకు తీసుకెళ్ళాలి కదా, అతను కాకుండా వేరే అతన్ని తీసుకుని పోవాలంటే వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వాలన్నారు పోలీసు వాళ్ళు.
హ్మ్. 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 హుహు.
పదిహేను వేలు కట్టి వేరే అతన్ని పెట్టి ఇతను ఇతని తరఫున ఇంకొక అతన్ని పెట్టి ఇతను తీసుకొని వచ్చాం బయటికి పదిహేను వేలు పెట్టి.
పెట్టి ఇతన్ని తీసుకొచ్చారు. హ్మ్. సో, అది మనం చేసుకునేదే అంటారు.
మన చేతిలో డబ్బు పోయినట్టుగా పరు పరువు పోయిందా, డబ్బు పోయిందా, కొట్టారా?
స్వయం కృతాపరాధం అంటారు కదా! ఆ! కొట్టారా? హ్మ్.
<chuckles> అన్నీ జరిగినాయి.
అన్నీ జరిగినాయి. మరి అలాంటప్పుడు నువ్వు తాగినప్పుడు నీ పాటు నీ తప్ప నువ్వు ఉంటే నిన్ను అసలు ఎవరు కదిలేరుగా.
అవును. సో, మాక్సిమం ఈ తాగుడు వల్లే లారీ డ్రైవర్లకి చెడ్డ పేరు వస్తుందని అంటారు.
తాగొచ్చు కాదనిలే, తాగినప్పుడు మన రఫాన మనం ఉంటే చాలు, పక్కనోడిని కదిలీకుండా.
అవును. హ్మ్. సో, మీరు ఇటువంటి ఇబ్బందులైతే పడ్డారు.
మామూలుగా మా బండ్లు ఎప్పుడైనా రిపేర్ అయినప్పుడు, టైర్లు పగిలిపోయినప్పుడు మన ఉండదు కదా, ఈ టైర్ టైర్ పగులుతుందని మనం ఏం కలగనంగా.
హ్మ్. అవును. సో, అలాంటి ఇబ్బందులు పడ్డారు. సో, ఎందుకు మనకి డ్రైవర్లకి మర్యాద తక్కువ అవుతుంది అంటే, మనం చేసే పనులు బట్టే మనకి.
మనం చేసే పని బట్టి మనకి మర్యాద తక్కుద్ది.
ఓకే.
మనం కరెక్ట్గా ఉంటే అవతలోడు కూడా కరెక్ట్గా ఉంటాడు.
కరెక్ట్‌గా ఉంటాడు.
మనం కరెక్ట్ లేనప్పుడు అవతలోడు కరెక్ట్గా ఉంటాడా?
ఉండడు.
ఉండడు.
సో, ఇవంటారు ఇబ్బందులు. ఓకే అన్న. చాలా thanks. మంచి ఇన్ఫర్మేషన్ అయితే మాకు చెప్పారు. చాలా thank you.